ఏమండి ఇంకోటి, మా lover boy Vijayasai Reddy, lover boy Vijayasai Reddy ఎప్పటిలాగే అక్కడికి వెళ్ళిపోయాడట రాజ్యసభకి. రాజ్యసభకి వెళ్ళిపోయి అతను ఎప్పటికీ అబద్ధాలు చెప్పడం అతనికి అలవాటు. ఆ అబద్ధాల్లో భాగంగా chandrababu naidu గారండి డబ్బులు దొబ్బేశారండి, వీళ్ళు దొబ్బేశారండి నేను అన్నాడు. అంటే ఆయన చైర్మన్ ఉన్నాడు కదా, రాజ్యసభ చైర్మన్, వెంటనే అరే బాబు నీ వీడియో నేను ఒకటి చూశాను ఇంతలో గతంలో, ఆ వీడియో చూసిన తర్వాత నేను డిసైడ్ అయిపోయాను, నేను మా తాత మీద ఒట్టేసుకున్నాను, విజయసాయి రెడ్డి అని కూడా ఏం చెప్పినా నమ్మొద్దు ఆధారం లేకుండా అని అప్పుడే ఒట్టేసుకున్నాడట ఆయన. ఒట్టేసుకుని ఇప్పుడు మన మనోళ్ళు వేసి డబ్బులు గిబ్బులు chandrababu naidu గారు దొబ్బేశారండి అది ఇది అంటున్నాడు కదా. విజయసాయి రెడ్డి మర్యాద చెప్తున్నాను, ఇవాళ సాయంత్రంలోగా దానికి సంబంధించిన ఆధారాలు కనుక చూపించకపోతే నిన్ను తీసుకెళ్ళి ఆ శాంతి భర్తకు అప్పచెప్పేస్తాను అన్నాడట. ఇంకా నేను కొడతాడా తిడతాడా కొరికేస్తాడా అని నాకు తెలీదు, నువ్వు కానీ ఇప్పుడు మాట్లాడిన ఆరోపణ ఏదైతే chandrababu naidu గారి మీద చేసావో సాయంత్రంలోగా ఆధారం చూపించకపోతే నీకు మదన్మోహనే కదా అన్నాడట. అంటే మనోడు మరి మనోడు మాటలు. ఇంతకీ ఆ చైర్మన్ గారు చూసిన వీడియో ఏడో తెలుసండి, ఏదండి ఇదే కదా, ఇక ఈ వీడియో చూసారటండి రాజ్యసభ చైర్మన్ గారు.
వైఎస్ వివేకానంద రెడ్డి గారు హఠాత్తుగా గుండెపోటుతో మరణించడం అన్నటువంటిది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. రాష్ట్రానికి, రాష్ట్ర
ఈ వీడియో చూసిన తర్వాత డిసైడ్ అయిపోయాడట, వీడు ఎంత దారుణంగా అబద్ధం చెప్పాడు, వీడు మన సభకు వస్తుంటాడు కదా రాజ్యసభకి, సరే ఈసారి వీడు ఎప్పుడైనా ఏమైనా చెప్తే కనుక ఖచ్చితంగా మాటలు నమ్మొద్దు, ఆధారాలు అడుగుదాం అని చెప్పి అప్పుడు ఫిక్స్ అయిపోయాడు ఆయన. ఫిక్స్ అయిపోయి నేను మనోడు ఏదో అలవాట్లో పొరపాటు ఏదేదో వాగెత్తుంటే నువ్వు ఆధారాలు చూపించకపోతే కనుక నువ్వు రాజ్యసభ నుంచి బయటికి వెళ్ళరు అబ్బాయి, ఒకవేళ బయటికి వెళ్ళి నువ్వు డైరెక్ట్గా మదన్మోహన్ రెడ్డి చేతులకు అప్పచెప్పేస్తావు నిన్ను, అతను ఏం చేస్తాడో ఇంకెవరికి తెలియదు అని చెప్పి చెప్పాడట. అలా ఉందండి వీళ్ళ రాజ్యం. లవర్ బాయ్ వైఎస్ఆర్ రెడ్డి. ఏమంటే అన్నిటికీ మించి ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ red book red book red book అని అరిచేస్తున్నారు జనాలు కదా. అన్న పెర్ఫార్మెన్స్ కూడా తీసేద్దామండి. ఎవరు బయట ఉన్నారు చూడండి, ఎవరు వచ్చినట్టున్నారు ఏమండి. ఎక్కడ పడితే అక్కడ ఇక రెడ్ బుక్కే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్లో ఇలా పెట్టేశాడు అలా పెట్టేశాడు అని పాపం చాలా కష్టపడుతున్నాడు. కానీ ఇదే వైసీపీ వాళ్ళు ఎలక్షన్కు ముందు అదే రెడ్ బుక్ గురించి ఏమన్నారో చూద్దాం. ఆ తర్వాత ఆ ముందైతే అసలు ఈ రెడ్ బుక్ ఏంటి, దాని కథ ఏంటి, లోకేష్ గారు ఏం మాట్లాడారని వీడియో చూద్దాం. ఆ తర్వాత ఆ వీడియో విన్న తర్వాత వైసీపీ వాళ్ళ రెస్పాన్స్ చూద్దాం. ఇప్పుడు వైసీపీ వాళ్ళ పరిస్థితి చూద్దాం. బాగుంటుందండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, నాకైతే బాగా అనిపించింది.
హామీలపై నిలదీస్తారని అయితే ఏకంగా లోకేష్ రెడ్ బుక్ పేరిట హోర్డింగ్లట. మరి జగన్ అల్లిపించడానికి వేసాడు, ఎవడ వేసాడు కానీ తెలియదు నాకు. నిజంగా ఒక లేదంటే జగన్ గారు వేయించి వైసీపీ వాళ్ళు వేయించి మా మీద పెడతారు, అది కూడా ఉంది. లేదా జగన్ బ్రో రెడ్ బుక్ అనగానే తుళిక్కిపళ్ళు వేసిపోతున్నాడట నిద్రలో నుంచి. రెడ్ బుక్ కంట్లోకి చాలు వచ్చే భయభ్రాంతులు గురవుతున్నాడు బిడ్డ. అందుకని జగన్ రెడ్డిని ఇంకా ఏడిపించాలని ఎవడో ఓటింగ్ వేసినట్టున్నాడు ఇది. అయ్యయ్యో పాపం, ఆ హోర్డింగ్లు చూపించి ప్రెస్ మీట్ పెట్టుకున్నాను నేను జగన్ రెడ్డి గారు. ఎంతముందు ఏం చేస్తారు చెప్పేసుకోండి, అక్కడ పెట్టుకోండి ఇక్కడ పెట్టుకోండి కొడాలిగాడు తుపాదెబ్బ కనపడతలేదు ఇప్పుడు. పాపం బిడ్డ రెడ్ బుక్ తలుచుకుని ఎంత భయపడుతున్నాడు చూడు కొడాలి. రెచ్చగొట్టి పెద్ద పెద్ద డైలాగులు వేసేసి అధికారంలో ఉన్నప్పుడు ఎవడ నోటుకొచ్చినట్టు వాడు కుక్కల్లా మురిగారు బాబు. ఇప్పుడు ఒక్కడు కనపడతలేదు పాపం అతని పక్కనే. బిడ్డ ఒక్కడే ఎదుర్కోవాల్సి వస్తుంది ఆ రెడ్ బుక్ని. ఇంకా ఓపెన్ అవ్వలేదురా బాబు అంటుంటే అన్న నమ్మడం లేదు, ఓపెన్ అయిపోయింది ఓపెన్ అయిపోయింది అంటాడు. ఇగో సాక్షి మెయిన్ ఎడిషన్, అరాచకం ఆటవికం రెడ్ రోల్, హామీలపై నిలదీస్తారనే టీడీపీ ఏకంగా రెడ్ బుక్ పేరిట హోర్డింగ్లట. ఏమండి పాపం కదండి, పాపం కదా అంత అలాగా ఇది చేయటం. ఇక్కడెక్కడ కానీ ఉందండి. ఇదిగో ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది. పాపం వీళ్ళ భయానికి అద్దు లేదండి పాపం. అడ్డడ్డడ్డడ్డడ్డే ఎంత కష్టం వచ్చిందండి జగన్మోహన్ రెడ్డి గారికి. అయ్యా ఇక్కడ కూడా ఉందా? ఇగో రెడ్ బుక్ అదే ఇది చూపిస్తున్నట్టున్నాను. ఇంత భయపడుతున్నారు పాపం వీళ్ళు. ఎక్కడ చూసినా రెడ్ బుక్ రెడ్ బుక్ అని కలవరించేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆ రోజున రెచ్చిపోయిన వాళ్ళు, నోరు పారేసుకున్న వాళ్ళు, ఆ ఎర్ర బుక్ చూస్తే ఎర్ర పశువు అన్న రోజా ఏది భూతాతో పెట్టి ఎదుగుదామని చూస్తుంటే అక్కడ కనపడతలే. ఎవరు కాలు సైడ్ అయిపోయారు జగన్ రెడ్డిని ఇరికించేసి. ఇంకా నిజంగా ఇంకా ఓపెన్ అవ్వలేదు రెడ్ బుక్. ఓపెన్ అయితే పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఆయన ఇప్పుడు విజయసాయి రెడ్డి ఏదైతే చెప్పాడో తప్పుడు అధికారుల్ని, తప్పుడు ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, వాళ్ళందరి పేర్లు ఉంటాయి అందులో గ్యారంటీగాని. వాళ్ళందరికీ కూడా గరుడ పురాణం ప్రకారం కాదు, భారత రాజ్యాంగం ప్రకారం శిక్ష విధించబడుతుంది. గరుడ పురాణం అంటే కుంభీపాకం ఏముంటాయండి ఆ పేర్లు ఇప్పుడు సడన్గా గుర్తు రావట్లేదు. శూలదండనం, కబింకుపం అని అదే అనుకుంటా, కుంభీపాకం, ఇంకేమున్నాయి మొత్తానికి ఇస్తానా? ఇదే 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 ఇదే
కట్టుబడి ఉన్నామని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. తప్పు చేసిన వారందరి పేర్లు రెడ్ బుక్ లో చేర్చి చట్ట ప్రకారం శిక్షిస్తామని మాటకు కట్టుబడి ఉన్నామని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు.
ఈయన కూడా కొన్ని రోజులు ఆగొచ్చు కదా. లేదు రే రెడ్ బుక్ ఓపెన్ చేస్తానన్నాడట. కంగారు పడకంటారు, ఓపెనింగ్ అయితే ఉంది, రెడ్ బుక్ ఓపెనింగ్ అయితే గ్యారంటీ రా అబ్బాయి, కానీ అది ఇంకా ఓపెన్ అవ్వలేదురా, కంగారు పడకండిరా అని చెప్తున్నాడు. అంటే ఓ పక్కన వార్నింగ్ వెళ్ళిపోయింది, మరో పక్కన ఇంకా ఓపెన్ అవ్వలేదురా బాబు, కంగారు పడకండి అని కూడా ధైర్యం చెప్పాడు ఆయన.
రెడ్ బుక్ తెరవక ముందే జగన్ ఢిల్లీకి వెళ్లి గగ్గోలు పెడుతున్నారని ఎద్దేవా చేశారు. మాజీ ప్రధాని
అన్న జగన్ చూసావా మిమ్మల్ని ఎలా ఏడిపిస్తున్నాడో లోకేష్ గారు? రే నేను ఇంకా ఓపెన్ చేయలేదు, జగన్ పారిపోకు, ఓపెన్ చేయలేదు ఇంకా అన్నాడు. మళ్ళీ మిమ్మల్ని బెదిరించాలి, ఓపెన్ చేస్తా ఓపెన్ చేస్తా అంటున్నారు మళ్ళీ. పాపం నువ్వు అలా భయపడిపోతే ఎలా జగన్ అన్న?
పివి నరసింహారావుకు భారతరత్నపై స్పందించమని జగన్ రెడ్డిని జాతీయ మీడియా
జగన్ రెడ్డిని అడిగితే అంటే స్ట్రైక్ ఏ ఉంటాయి కదా సంథింగ్, అందుకని ఆపుతున్నాడు అనమాట అండి. పివి నరసింహారావు గారికి భారతరత్న గురించి స్పందించంటే లేదా విజయసాయి రెడ్డి మాట్లాడతాడు మీతోటని టక్క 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 స్టైల్గా నడిచిపోయాడు. ఇప్పుడు పాపం మాట్లాడడానికి ఎవరు లేరు జగన్ అన్న తరపుని. జగన్ గారే వెళ్ళిపోయి పాప ఎవరో ఎంపీ వచ్చా భయపడకు నేను మాట్లాడుతాండి అని వాళ్ళు మైక్ తీసుకుని జగన్ కొడుతున్నారట, జగన్ మేము ఉన్నాం అండగా. అసాధారణ ఎంపీలు, ఈయన మాజీ ముఖ్యమంత్రి, ఓ పార్టీ అధ్యక్షుడు, ఒక మహిళా ఎంపీ వచ్చింది ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి. ఆడికి ఆడికి జగన్ ఏడకు నేను ఉన్నాను చూసుకుంటాను ఖండిస్తున్నాను అంటున్నారు. చచ్చ చచ్చ చచ్చ. మరి రెడ్ బుక్ మీద మరి అన్ని కబుర్లు చెప్పి అంతంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఈవేళ రెడ్ బుక్ అంత భయపడిపోయి వణికిపోతూ ఉంటే ఏపీ ప్రజలు నవ్వుకుంటున్నారు జగన్ గారు. రాజకీయంలో అంటే రాజకీయం అంటే ఆల్మోస్ట్ యుద్ధమే. కాకపోతే ఇంతకుముందు ఆయుధాలతో జరిగేది, ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ఓటుతో జరుగుతుంది. యుద్ధంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా సైనికుడు భయపడొచ్చేమో కానీ రాజు భయపడకూడదే. బే ఎక్కడ లేదే ఇలాగా. ఏ జగన్మోహన్ రెడ్డి గారే ఎంత భయపడుతుంటే పాపం మరి ఆ కొడాలిగాడో లేకపోతే ఇంకొకడు ఇంకొకడో మంచాల కింద దూరేసి వాళ్ళు దాక్కోవడంలో తప్పే ఉందండి. అయిపోయింది ఇంక వైసీపీ చాప్టర్ క్లోజ్. ఇంకా ప్రజల్లో ఇంకా ఆయన ధైర్యం నింపలేడు, ఎందుకంటే ఆయనే భయపడిపోతున్నాడు. రెడ్ బుక్ కొనుక్కుపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు అర్థం కావట్లేదు. నేను సరదాగా కామెడీ చేస్తే చేశాను కానీ రెడ్ బుక్ అనే మాట వింటా ఉంటే ఆయన గుండెల్లో రైళ్లు పరిగెట్టేస్తున్నాయి. ఏమో ఎప్పుడు లిక్కర్ స్కామ్ బయటకు తీస్తాడో, ఎప్పుడు ఇసుక స్కామ్ బయటకు వస్తుందో, ఎప్పుడు ఏ స్కామ్ బయటకు వచ్చి నేను జైలుకి వెళ్ళిపోవాల్సి వస్తుందో అనే భయం అతన్ని. ముందుగానే మనం ఏడిచెత్తే కొట్టకుండా ఉంటారు, కొట్టకముందు ఏడిచెత్తే అసలు ఏడితే కొట్టకుండా ఉంటారు అనే స్ట్రాటజీ ప్లే చేసేస్తున్నాడు ఆయన. ప్లే చేసేసి ఇంకా రెచ్చగొట్టేస్తున్నాడు టీడీపీ వాళ్ళని. ఇంకా రెచ్చగొట్టి ఆరోపణలు చేసేసి ఏదో తప్పించుకుందాం అనుకుంటూ ఇంకా పేకల్లో కూరిపోతున్నాడు అతను. అతనికి మరి ఎవడు సలహా ఇస్తున్నాడో తెలియదు కానీ ఫేస్ చేయండి జగన్ గారు, మీరు చేసిన తప్పులకి చట్టపరంగా ఎదుర్కోండి, ప్రాసిక్యూషన్ని ఎదుర్కొని నిలబడి మళ్ళీ అలాంటి తప్పులు చేయకుండా ప్రజలకు డబ్బులు ఇస్తే ఓటేసేస్తారు, డబ్బులు కాసిపడి ఓటేస్తారనే ఆ భావన ఏదైతే ఉందో దాన్ని డెట్టాల్ ఎట్టి కడుక్కోండి మీ మనసుని. డెట్టాల్ కూడా క్లీన్ చేయలేకపోతే యాసిడ్ ఎట్టి కడుక్కోండి. ఇప్పుడు కూడా మీరు వచ్చి నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు ఇస్తానని గెలిపించారు టీడీపీని అనుకున్నారు మీరు. ఏ ఎదవ చెప్తున్నాడో మీకు అర్థం కావట్లేదు. కానీ డబ్బుల కోసం ఆశపడి ఓటేసేవాడు కాదు తెలుగోడు.
ఆ పదిహేను వేల కోసం లేకపోతే మీరిచ్చిన పదిహేను వేల కోసం మిమ్మల్ని ఓడించలేదు. మీరు ఈ రాష్ట్రానికి చేసిన అన్యాయం కోసం మిమ్మల్ని ఓడించారు. ఈ రాష్ట్రంలో జరిగిన దాడులు, అవమానాలు, మానభంగాలు, మర్డర్లు మీరు పట్టించుకోని విధానం, నేరస్తులు మీ పక్కన కూర్చోబెట్టుకున్న విధానానికి ఇక్కడ జనం మిమ్మల్ని పదకొండు సీట్లకి పరిమితం చేసి పెట్టారు. ఇక్కడ ఒక్క కుర్రోడికి కూడా నిరుద్యోగికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వకుండా వాలంటీర్లు అని చెప్పి మీరు మీరు గ్రామ నౌకర్లుగా వాడుకున్న విధానం నచ్చని తల్లిదండ్రులు చెప్పుతో కొట్టి మిమ్మల్ని తీసుకెళ్లి మూలన కూర్చోబెట్టారు. ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా, ఈ రాష్ట్రానికి పోలవరం లేకుండా, ఈ రాష్ట్రం నుంచి స్టీల్ ప్లాంట్ తరలిపోతే ముప్పై రెండు మంది ప్రాణాల బలి బలియాగం. ఆ తద్వారా వచ్చిన స్టీల్ ప్లాంట్ని మీరు ఏకముక్కలా వదిలేస్తుంటే అది తట్టుకోలేక మిమ్మల్ని మూలన కూర్చోబెట్టారు. ఇంకా మీరు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను ఎవరు చెప్తున్నాడా మీకు? డబ్బుల కోసం ఓట్లేశారని ఒకసారి బీపీ వచ్చేస్తుందని తలుచుకుంటుంటాను. అయితే గతంతో పోల్చుకుంటే చాలా తగ్గిందండి, చాలా. అయ్యా ఇదండి ఈరోజు మ్యాటర్. మళ్ళీ ఏమైనా ఉంటే రాత్రికి లైవ్లో కలుసుకుందాం, మ్యాటర్ ఏమైనా ఉంటే, లేకపోతే ఓకే. కానీ రెడ్ బుక్ చూడండి, వైసీపీ పార్టీని అతలాకుతలం చేస్తుంది. ఎవడెక్కడ పోతున్నాడు, అమాయకుడే కదా, ఏమన్నా పడతాడు కదా, మనం ఎలాంటి మాటలు మాట్లాడినా పర్లేదు కదా అనుకునే కొడాలి నా లాంటి వాళ్ళు, అలాంటి నా కొడుకులు ఇప్పుడు కనపడాల బయట రోడ్డు మీద. ఇప్పుడు వాగాల వాగుడు, ఏది రెడ్ బుక్ రమ్మనండి రెడ్ బుక్నని, ఇప్పుడు వాగాల మగోడైతే అబ్బకే అమ్మకే పుడితే అంతే తప్ప మనం అధికారంలో ఉన్నప్పుడు ఎదుటోళ్ళు అధికారం లేనప్పుడు ఏ కుక్కన మురుగుతుంది. రెచ్చగొట్టారు, అనుభవించండి.